దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని రాజులపేటలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా తేదేపా శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పలువురు మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలలో భాగంగా తల్లికి వందనం పథకం అమలు చేయడంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందచేయడంలో అహర్నిశలు సీఎం చంద్రబాబు నాయుడు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు. పెన్షన్ పంపిణీతో పాటు తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేయడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు.
ఉత్సాహంగా ఉండాలి. మన చంద్రన్న అందరికీ మంచి పరిపాలన అందిస్తూ మనందరినీ కన్నబిడ్డల వలె సాగుతున్న ఆ మహానుభావుడు కృతజ్ఞతలు. అక్కలారా, అమల్లారా, ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయ్యాడు ఆయన. 38కి ముందే ఆయన యూనివర్సిటీ చదువుల్లోనే వెనుకబడిన ప్రజా నేత. ఆరోగ్యంగా ఉండాలని సంతోషంగా చాలా ఆనందంగా ఉంది. లోపల భావించుకోండి. కృష్ణ భగవాన్తో కష్టపడి ఆ వయసులో కూడా నిండు మనసుతో పాలాభిషేకం చేస్తున్న మన నాయకుడికి గట్టి చప్పట్లు కొట్టండి ఆవిడకి. చాలా సంతోషం. ఆయన బాగుండాలని కోరుకోండి అమ్మా శేషమ్మ గారు. ఆ మహానుభావుడు ఇంకా బాగుండాలి. ఈ రాష్ట్రాన్ని ప్రతి స్త్రీ ఒక వెలుగు ఈ ప్రపంచానికి. ప్రతి స్త్రీ కోరుకోండి తల్లి. స్త్రీయే వెలుగు ఈ ప్రపంచానికి. ఆడపడుచులే ఆయన కండ. ఇంకా అద్భుతమైన ఎక్కడా లేని V4 అనే ఒక మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చిన గొప్ప స్ఫురద్రూపైన బాగా పైకి వెళ్ళిన వాళ్ళు కొన్ని కుటుంబాలు తీసుకోవటం, దానిపై అందరూ ముందుకు వస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడ సరేనా కాదు? మీరు నుంచోండి, పోనీ. మీ దగ్గర నుంచోండి, దగ్గర నుంచోండి, వచ్చి పెద్ద చప్పలు కొట్టండి, మిగిలిన చప్పలు కొట్టండి ప్లీజ్. ఆనందోత్సాహాలు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సంవత్సర పాలన శివబాబేనా? శివబాబు రాలా? చూడండి, బాలాలు కట్ చేసి చంద్రబాబు నాయుడు బాగుండాలి లోపల కోరుకోండి. Very good.
నువ్వు పెట్టు, తీసుకోరా. అది పెట్టండి సార్, మీరు పెట్టుకోండి.
కేంద్ర ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటూ రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి అస్తవ్యస్తమైన అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తం అయిపోయిన సమయాల్లో ఆయన, ఆ మహానుభావుడు తన అనుభవాన్ని, 40 ఏళ్ల అనుభవాన్ని రంగరించి ఆ వయసులో కూడా 70 సంవత్సరాల వయసున్న ఆ మనిషి అహర్నిశం ఇప్పుడు 365 రోజులు ప్రజలందరూ గమనించాలి. మీరు కూడా అవగాహన చేసుకోవాలి, అందరికీ తెలియజెప్పాలి. మన యొక్క పార్టీ, ప్రభుత్వము, ప్రభుత్వ పెద్ద పడే కష్టాన్ని తెలియజేయాలి. ఆయన ఈ సంవత్సరంలో ఏ విధంగా
అతనితో మాట్లాడిన తర్వాత ఎప్పుడు వేస్తారమ్మా డబ్బులు అని చెప్పి అడిగి 2 రోజులు వారంలో వేస్తామని చెప్పిన తర్వాత నిర్ణయించుకోమని చెప్పంటే అప్పుడు అధికారులు వచ్చి ఆ మన chinthamaneni Prabhakar గారు దయ వల్ల ఈరోజు ఈ కొవ్వలను నా తెలిసి నేను బతుకున్నాను అనుకుంటాను. లేదంటే ఆ రోజు ఈ మూర్ఖుల వల్ల నేను చనిపోయేవాడిని. కనుక మనం ఎవరిని ఎన్నుకుంటున్నాము, ఎలాంటి మనుషుల్ని ఎన్నుకుంటున్నాము అనే మన ఉద్దేశం. మనిషి ఎవరు, మంచి వ్యక్తి ఎవరు, చెడ్డ ఆలోచించుకోండి. ఇవాళ చంద్రబాబు నాయుడు ఒక విజయన వ్యక్తి. 14 నెలలు జైల్లో ఉంటే జగను ఎక్కడ నిరాహార దీక్షలు కానీ ఎక్కడ ఏదైనా పట్టించుకున్న నాదు లేడు. అదే ఈ ఊరి ప్రెసిడెంట్ గా నా కృతజ్ఞతలు. ఎందుకంటే మన టీడీపీయే కాదు, అంతకు ముందు కూడా చాలా చాలా కార్యక్రమాలు ఎదరికెళ్ళి చేసుకొచ్చారు. ఇలాంటి వ్యక్తులు ఉంటే పార్టీ బలపడుద్ది. పార్టీ కోసం కాక ప్రజలు కూడా ఒక విధానం ఆలోచించుకోండి. ముందు మనం ఏం చేస్తున్నాం, ఎంత ఎదరికెళ్తున్నాం విధానం ఆలోచించి ఎదరికెళ్తే భవిష్యత్తు బాగుంటది, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటది. కనుక టీడీపీ అనే గూట్లో మనం అందరం ఉన్నాం కనుక ఈ టీడీపీ అనే విధానాన్ని జాగ్రత్త ఎదరు తీసుకెళ్లి జయప్రదం చేయాలని కోరుకుంటున్నా.
కాలం పూర్తయిన సందర్భంగా మన కొవ్వలి గ్రామంలో రాజుపేట సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి, ఈ విజయోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మహిళామణులకు అందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ రాజుపేట మహిళామణులందరినీ నేను చాలా అభినందిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే కొవ్వలి గ్రామ కమిటీ ఏర్పాటు చేయాలి, కానీ మీరు పార్టీలో ఒక భాగమే కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.